మనం అరకు వచ్చాం, అరకు మార్కెట్కి వచ్చాం. గిరిజన సంత జరుగుతుంది, మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాం. అయితే ఇక్కడ పెప్పర్ ఎక్కువ పండుతుంది, ఆ పెప్పరు మార్కెట్లోకి వస్తుంది. ఆయన అడుగు తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నా పేరు రవికుమార్ సార్.
పెప్పర్ అనేది అరకులో నాణ్యంగా ఉంటుంది. ఎందుకంటే తొమ్మిది వందల నుంచి పద్నాలుగు వందల ఎత్తు మీటర్ల పైన ఉంటుంది. ఇక్కడ తేమ మట్టి మూలంగా అది ఎక్కువ నాణ్యత కలిగి ఉంటుంది అన్నమాట. ఇది ఘాటుగాను మరియు సువాసన ఎక్కువగా ఉంటుంది. అరకులో నెంబర్ వన్ మిరియాలు దొరుకుతాయి అని చెప్తున్నారు ఆయన. ఇండియాలో మెయిన్ సిటీలకి ఇక్కడి నుంచే ఎగుమతి అవుతుందని చెప్తున్నారు ఆయన. ఈయన పేరు రవికుమార్ అని చెప్తున్నారు. అరకు పెప్పర్కి జిఐ ట్యాగ్ ఉందన్నమాట. ఇది ముంబై, ఢిల్లీ, బెంగళూరుకి సప్లై. ఎటువంటి రసాయనాలు వాడరు, ఆర్గానిక్ అనమాట ఫుల్గా. గిరిజనులు మార్కెట్లో చూసినట్టుగానే తినుబండారాలు తయారు చేసి అమ్ముతున్నారు. మరొక వ్యాపారిని మనం కలిసాము. ఆయన చిరుధాన్యాలన్నీ అమ్ముతున్నారు. దాన్ని నేను చూపిస్తాను. దాన్ని జొట్ట పిక్కలు అంటారట. ఇది వన్ థర్టీ పెర్ కేజీ అనమాట, ఒక కేజీ. వాళ్ళు ఖరీదు తీసి దానికి కమిషన్ వేసుకుని మనకు అమ్ముతారు. సరే, ఇవి ఇవేటండి?
ఢిల్లీ సార్, ఢిల్లీ ఢిల్లీ అంటారు సార్.
ఢిల్లీ. ఆహా, ఢిల్లీ.
తిమ్రే తిమ్రే కందులు ఇవి. కందులు
తిమ్మిరే కందులు. ఇవి రాజ్మా.
నేల చిక్కుడు.
ఇవేటి ఇవేటి?
అది కూడా తిమ్రే. అది ఇది ఒకటే, అది పెద్ద రకం, ఇది చిన్న రకం.
ఓకే,
ఇది కొండ కందులు. కటింగ్లే.
ఇవి రాజ్మా. సార్, ఇవేటండి?
ఉలువలు, నల్ల ఉలువలు,
హల్వా,
నల్ల ఉలువలు, నల్లాలు.
ఉలవలు. ఇవి
బస్తర్లు, బస్తరు అంటారు, జట్ట పిక్కలు కూడా అంటారు.
జొట్ట పిక్కలు. ఇదంతా కూరగాయల మార్కెట్. టమాటాలు అమ్ముతున్నాడు ఆయన. పక్కన కూడా ఇవన్నీ కూ కూరగాయల మార్కెటే. అన్ని రకాల కాయగూరలు ఇక్కడ లభిస్తున్నాయి. మార్కెట్ ఎక్కువ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మహిళలే ఎక్కువగా వ్యాపారం చేస్తున్నారు. ఎయిటీ పర్సెంట్ ఎవో మహిళలు ఎక్కువగా వ్యాపారం చేస్తున్నారు. ఇక్కడ చూడండి, అరటిపళ్ళు అమ్ముతుంది ఈవిడ. ఎక్కువగా అడవులో పండుతాయి ఇవి, న్యాచురల్గా పండుతాయి.
ఇది అడుగు ఇదేటం.
అవి నేను తింటుంది అడ్డపిక్కలు. అంటే మనం విస్తర్లు చేస్తాం చూసారా, దానికి కాసే కాయలు అనమాట. విస్తరాకులు ఉంటాయి కదా, ఆ చెట్టుకి కాసేవి. వీళ్ళంతా బియ్యం బియ్యం నూకలు ఇవి అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా ఐరన్ సంబంధించినటువంటి పనిముట్లు, కత్తులు, గొడ్డళ్ళు, ఇంకా అన్ని రకాలు ఉంటాయన్నమాట. ఇక్కడ ఎక్కువగా గొడ్డళ్ళు, కత్తులతోటి ఎక్కువ పని ఉంటుంది. ఎందుకంటే కట్టెలు కొట్టాలి, అడవి పోయి కట్టెలు కొట్టడానికి తీసుకు తెచ్చు. ఇది చెట్టు బెరడు నుంచి బెరడు తెచ్చారనమాట. అది కడుపు నొప్పికి, కడుపులో ఉన్నటువంటి బాధలకి పోవడానికి ఉపయోగిస్తారట. ఇది బట్టల షాప్ అనమాట, మార్కెట్లో వేసే బట్టల షాప్. ఈ మార్కెట్లో అయితే కొబ్బరికాయలు కూడా దొరుకుతున్నాయి. మనతో పోల్చుకుంటే వీళ్ళకి కొబ్బరికాయ రేటుగానే ఉంది. ఎందుకంటే కొబ్బరికాయ వీళ్ళకి కాయు. ఈ చీరలు, చెప్పులు.
హిందీ, తెలుగు అయినా.
ఆవిడ ఒరిస్సా నుంచి వచ్చింది, అందుకని తెలుగు రాదు ఆవిడకి. ఓన్లీ ఒరియా, హిందీయే ఆవిడ మాట్లాడుతుంది. అరకు ఒరిస్సాకు దగ్గరకు ఉంటుంది. ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే ఒరిస్సా నుంచి తీసుకొచ్చా ఉంటుంది. ఇక్కడ చిన్న వ్యాపారులు, పెద్ద వ్యాపారులు కూడా మార్కెట్కి వస్తారు. చిన్న వాళ్ళు అయితే చిన్న చిన్న దుకాణాలు వేస్తారు, పెద్దవాళ్ళు అయితే పెద్ద దుకాణాలు వేస్తారు. ఆ చేతిలో ఉన్న కత్తి ఎంత అని అడిగాను, రెండు వందలు చెప్తుంది. ఆమె ఒరియాలో చెప్తుంది, తెలుగు రావట్లేదు. ఇక్కడ గిరిజనులకు ఒరియా, హిందీ, వాళ్ళ స్థానిక గిరిజన భాష మూడు వస్తాయన్నమాట. దాంతోపాటు తెలుగు కొంతమందికి వస్తుంది, ఎక్కువ శాతం కూడా తెలుగు వస్తుంది. ఇక్కడ అన్ని రకాల మట్టి పాత్రలు, అన్ని రకాల సైజులు దొరుకుతాయి. గిరిజన ఇళ్ళల్లో కంపల్సరీ ఇవి మెయింటెనెన్స్ చేస్తారు, కంపల్సరీ ఉంటాయి వాళ్ళ ఇంట్లో. వారం వారం సంతకి కంపల్సరీ ఈ మట్టి పాత్రలు తీసుకొస్తారు.
మీరు గమనించినట్లయితే మొత్తం పాత్రలన్నీ, మట్టి పాత్రలన్నీ చూడండి ఎర్రగా ఉన్నాయి. ఎందుకంటే గ్రావెల్ ఎక్కువ గ్రావెల్ కొండలు ఉంటాయి కాబట్టి దాని నుంచి వచ్చింది కాబట్టి ఎర్రగానే ఉంటాయి. ఇవన్నీ తినుబండారాలు అప్పటికప్పుడు వండి అమ్ముతారు. ఇది కోనసీమ జిల్లాలో కూడా వారపు సంతల్లో కూడా కనబడుతుంది. ఇదంతా కూడా ఎండు చేపలు, ఎండు చేపలకు సంబంధించినటువంటి దుకాణం. ఇది ఒక రాసి కింద వేసేసి ఉన్నాయి, అవి ఒక రాసి కింద వేసేసి ఉన్నాయి చూడండి. వీడియో తీస్తుంటే వింతగా ఏంటి చేస్తున్నారని చూస్తుంది ఆవిడ. మీకు కనబడుతుంది పెరుగు. ఎప్పుడన్నా అరకు మార్కెట్కి వస్తే ఇక్కడ పప్పులు కొనుక్కోండి. ఇది పది రూపాయలు. ఇవి వెదురుతో చేసినటువంటి బుట్టలు, అదేవిధంగా చేటలు, చేటలు కూడా కనపడుతున్నాయి చూడండి. బుట్టలు, చిన్న చిన్న వస్తువులు అన్నీ వెదురుతో తయారు చేసినాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇవైతే తట్టలు, తట్టలు చూడండి. మన భాషలో తట్టలు అంటాం, వాళ్ళ భాషలో మరి ఏమంటారో మనకు తెలీదు. వెదురుతో తయారు చేసిన చేపలు, వెదురుతో చేసిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. ఒక ఆయన బుట్ట కొనడానికి వచ్చాడు. పెద్దది, చాలా పెద్దది అనమాట. చూడడానికి చిన్న కెమెరాలో ఎలా కనపడుతుంది కానీ చాలా పెద్దగా ఉంది అది. ఇప్పుడైతే వెదురుతో తయారు చేసినవి కొంచెం రేటుగానే ఉన్నాయి, ఎందుకంటే వెదురు ఎక్కువగా దొరకట్లేదు.
అలాగ వేయడానికి ఇప్పుడు అడవికి ఎదురు దొరుకుతుంది. అవును, ఇప్పుడు పేర్లు వేయడం మానేశారు కదా. నే అది కావాలంటే అది లేకపోతే చూసుకో. కొత్తగానేలే. లే, ఏది కావాలి?
కిరాణా సామాన్లు అయితే కామనే కదా.
చెట్టు నుంచి వచ్చినటువంటి బెరడుతో మందు అనమాట ఇది. ఇది కడుపు నొప్పికి ఇంకా కొన్ని వ్యాధులు తగ్గుతాయి.
సార్ ఏంటి సార్ ఇది?
ముసిరి
ముసిరి సార్. ఇవండి బట్ట.
బఠానీ
ఇవి సార్ మిల్లి.
ఎక్కడ అందులో జీడికల్లుల దగ్గర వెళ్దాం పద, తాగేది.
ఏంటమ్మా ఇవి? రాజ్మా అంటారు. ఇవి కూడా రాజ్మానా?
బొండ్లు
కలర్ వేరు, ఇది కలర్ అన్నమాట.
పచ్చి
కొండకందులు.
నల్ల కందులు అంటారు, కొండ కందులు అంటారు.
నేను తీసుకొచ్చారమ్మా మీరు ఇవన్నీ? అరకలో. ఆహాహా. సొంతంగా మీరు పండిస్తారా? సొంతంగా పండిస్తారా? మీరే పండిస్తారు. ఆహాహా.
ఇవి కాల్చిన చేపలు.
చేపలు, కాల్చిన చేపలు,
ఉల్వాల్ ఉల్వాల్
ఉల్వాలు.
నల్ల ఉలువలు, కొండ కందులు, నల్ల కొండ కందులు,
ఇవి కొండ. ఆహాహా. ఇది
అల్లుడి సందులు, అల్లుడి సందులు, అలసందాలు,
అల్లుడు సందులు, అలసందలు. ఇవి ఇది రాజ్మా.
రాజ్మా.
ఇవి
ఏంటన్నా ఇది? పప్పు, బఠానీ, సోలు, కిమిరే కందులు అవి, కిమిరే
కిమ్రే.
కిమిరే.
డబ్బు దియా తొమ్మే ఫోటో నేలాసి.
ఆయన ఒరియాలో ఏదో అన్నాడు, తొందరగా సర్దేసుకున్నాం, అర్థం కాలేదు. ఇవన్నీ కాయగూరల షాపులు, కాయగూరల దుకాణం ఇదంతా. ఇక్కడ కొబ్బరికాయలు, కాయగూరలు కూడా అమ్ముతున్నారు పక్క పక్కనే. కొబ్బరికాయలు చాలా వచ్చినాయి. ఈ మార్కెట్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా సమయం పడుతుంది. ఇంచుమించు తిరగాలంటే ఒక మూడు గంటలు పైనే పడుతుంది. మార్కెట్కి వచ్చిన గిరిజనులకి ఏమీ దొరకలేవు అంటూ ఏదో ఉండదు. అన్ని వస్తువులు, అన్ని రకాల వస్తువులు ఇక్కడ దొరుకుతాయి.
ఎండు చేపలు ఇంతకుముందు ఉన్నవి ఇవి కూడా. ఈ మార్కెట్లో అయితే ఉప్పు చేపలు కూడా కనపడుతున్నాయి. ముందు వీడియోలో కించుమండ మార్కెట్లో ఇవి కనిపించలేదు. ఇది కాయగూరల షాపు, కాయగూరలు కాయగూరల దుకాణం అన్నమాట ఇవన్నీ కూడా. ఇక్కడ వందల వ్యాపారులు వ్యాపారం చేస్తారు ఇక్కడ. చూడండి, ఎక్కువ శాతం మహిళా వ్యాపారులే ఉన్నారు ఇక్కడ.
అంత అంతా తిరగాలంటే చాలా టైం పడుతుంది.
అదే తిరిగేస్తానులే తొందరగా.
అదే బొంగడాలు
నేను మార్కెట్ మొత్తం తిరగలేదు, సమయం సరిపోక. అంటే కొంతమేర sixty percent seventy percent cover చేశాను, మిగతాది ఇంకా ఉంది. అయితే కవర్ చేయడానికి సమయం లేదు కాబట్టి అంతవరకు చేశాను. ఇదైతే నేను చూపించిందే చూపించట్లేదు, మార్కెట్ పెద్దది అందుకని దుకాణాలు ఎక్కువగా ఉన్నాయి.
కవరింగ్
ఎక్కడండి ఎవరు?
అమలాపురం.
అమలాపురం.
అమలాపురమా?
ఆ.
మా ప్రెసిడెంట్ తీయండి, మత్స్యకార సంఘ ప్రెసిడెంట్ అతను.
ఆహాహా.
నిజమేనండి,
ఆ, సరే సరే.
అతను మాత్రం బాగా జూమ్ చేసి తీయండి.
కోనసీమ జిల్లాలాగా అన్ని రకాల ఎండు చేపలు దొరకవు. కించుమండతో పోల్చుకుంటే, మార్కెట్తో పోల్చుకుంటే ఈ మార్కెట్లో, అరకు మార్కెట్లో కాయగూరల షాపులు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇవన్నీ చిరుధాన్యాలు, ఇంతకు ముందే చూసాం అవి ఏమేమిటి అన్నది. ఇక ఇవన్నీ కత్తులు, గొడ్డలు, ఇవన్నీ కూడా ఎక్కువ శాతం కత్తులు ఉన్నాయి. మన కోనసీమ జిల్లాల్లో కత్తులే కాదు, ఇవి పట్టుకోవడానికి పొడవుగా ఉంటాయి. వీళ్ళంతా tailors, lady tailors, gent tailors కూడా ఉంటారు. అంటే ఇంతకుముందే మనం చర్చించుకున్నాం, ఈ వారంలో కొలతలు ఇచ్చి వచ్చే వారం కుట్టినప్పుడు అది తీసుకుంటారు. ఒకవేళ అది ఏమన్నా కొలతలు సరిపోకపోతే ఈ వారం వచ్చి దాన్ని సరి చేసుకుని వెళ్తారు అన్నమాట. ఇంచుమించు ఇరవై నుంచి ముప్పై టైలర్స్ ఉన్నారు, ఇంకా ఉంటారు. ఈ మేము కవర్ చేసి చూసిన వాళ్ళు ఇరవై నుంచి ముప్పై వరకు టైలర్స్ ఉంటారు.
నొన్ని ఎడేట వచ్చేస్తా
ఆ.
దారు నో గలే నో గలే అతమ్మ నో బోలే బాగా తేజ మాకు డబ్బులు వస్తాయి.
ఆయన ఒరియా మాట్లాడుతున్నాడు. వాళ్ళకి టైలర్స్ కూడా ఒరియా వస్తుంది కాబట్టి. ఈమె గత వారం ఇచ్చింది, ఆ కొలతలు సరిపోలేదు అనుకుంటున్నాం. దగ్గరుండి మళ్ళీ కొలతలు సరి చేయించుకుంటుంది. ఇవన్నీ బట్టల షాపులు, చీరలు, అన్ని రకాల జెంట్స్ వేర్. ఇక్కడ కట్ పీసెస్ కూడా దొరుకుతున్నాయి. ఇవన్నీ బిందులు, అన్ని రకాల సామాన్లు. ఇవన్నీ తాళ్ళు, తాళ్ళు సంబంధించి అన్ని రకాల సైజులో బిందులు, అన్ని రకాల సామాన్లు, అన్ని రకాల సైజుల్లో ఉన్నాయి. బకెట్లు కూడా కనబడుతున్నాయి. ప్లాస్టిక్ బకెట్లు. ఇది మహిళలు తాగుతుంది కదా ఒక ఆమె, అది మజ్జిగ. ఎందుకు చెప్తున్నానంటే జీలుకల్లు కూడా ఇలాగే అమ్ముతారు, అది జీలుకల్లు అనుకుంటారేమో అని చెప్తున్నాం. ఇది చేపల మార్కెట్, పచ్చి చేపలు, చెరువు చేపలు ఎక్కువ దొరుకుతాయి ఇక్కడ. ఆమె అమ్ముతుంది, ఆమె కోసి అమ్మేస్తుంది. ఇవన్నీ చెరువు చేపలే, ఎక్కడ సముద్రం చేప అంటూ దొరకదు ఇక్కడ.
ఇక్కడ మగవాళ్ళు అమ్ముతున్నారు. ఇవి కూడా చెరువు చేపలే. ఆయన తాగుతుంది జీలుక్కలు, దాన్ని డోంకి అంటారు. ఆవిడకి ఒరియా భాష, స్థానిక గిరిజన భాష మాత్రమే వచ్చు.
చెప్పు.
ఇది జీలుక్కలు అండి. ఇది జీలుక్కలు, జీలుగు చట్నీ చేస్తారు. ఈ లోటా వచ్చి ఇరవై రూపాయలు. ఇది ఓకేనా?
ఓకే.
లేదు అది గిరిజనుల వస్త్రధారణ చూడండి ఎలా ఉందో. ఇది జీలుక్కలు సంబంధించి కాంపౌండ్, జీలుక్కలు ఏరియా మొత్తం ఇదంతా. ఇక్కడ సంతలో గొర్రెలు మేకలు అమ్ముతారు. మీరు చూస్తున్నారు ఇవన్నీ మేకలు గొర్రెలు. వాళ్ళ బేరమాడుకుని నచ్చిన రేటుకి కొనుక్కుని తీసుకెళ్తారు. ఆ విధంగా ఇక్కడ మార్కెట్ జరుగుతుంది. ఇక్కడ గొర్రెలు మేకలు కూడా అమ్ముతారు. మేకల్ని గొర్రెల్ని ఇదిగో ఇలాగా ఆటోలో ట్రా ట్రాన్స్పోర్ట్ చేస్తారన్నమాట. ఈ విధంగా తీసుకొస్తారు మార్కెట్కి. మీకు కనబడుతుంది కదా. ఇంచుమించు అందులో పది గొర్రెలు ఎన్నో ఉన్నాయి. పది గొర్రెల్ని అందులో ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు ఆయన. ఇందులో మేకలు కూడా ఉన్నాయి. ఇది మళ్ళీ జీలుకళ్ళు, జీలుకళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు చూడండి.
కొంతమంది అయితే వీడియో తీయడానికి ఇష్టపడట్లేదు. ఆవిడ వీడియో అయితే తీయొద్దంటుంది, ఎందుకంటే జీలకర్రలు అమ్ముతున్నారు కదా అంచేత. ఈయన ముసలోడే కానీ మహానుభావుడు, గట్టిగానే తాగుతున్నాడు, పట్టాడు పట్టు గట్టిగా. పక్కనున్న బిందె మొత్తం కొన్నట్టున్నాడు, ఖాళీ చేసే వరకు నిద్రపోయేలాగా కనబడట్లేదు. ఇవన్నీ చెప్పుల షాపులు. ఇక్కడ ప్లాస్టిక్ బకెట్లు, స్టూళ్ళు అవన్నీ కనబడుతున్నాయి. ఇక్కడైతే స్టీల్ సామాన్లు, బకెట్లు అన్నీ కనబడుతున్నాయి. ఇది రేకుతో తయారు చేసిన పెట్లు కనబడుతున్నాయి చూడండి, ఇవి కూడా అమ్ముతారు. ఇవి చెప్పుల షాపులు మీకు కనబడుతున్నాయండి. రెండు పక్క పక్కన ఉన్నవి కూడా ఇవన్నీ కూడా చెప్పుల షాపులు అన్నమాట. ఇది బట్టల షాపు, ఇది రెడీమేడ్ బట్టల షాపు. ఇవన్నీ కూడా బట్టల షాపులు.
నువ్వు మాస్క్ వేస్తే కనిపించావు తమ్ముడు. దీనికి దీనికి లంబడి.
ఈవిడ ఒరిస్సా ఆవిడ ఐరన్కి సంబంధించినటువంటి వస్తువులు తీసుకొస్తుంది. ఆవిడ వీడియో తీయడానికి ఇష్టపడలేదు. అంటే వస్త్రధారణ ఎలా ఉంటుంది అని చూపించడానికి నేను అయితే ప్రయత్నం చేశాను. ఇవన్నీ తాళ్ళకు సంబంధించినటువంటి షాప్ అన్నమాట. ఇది చాలా పెద్ద మార్కెట్. ఇంచుమించు మూడు గంటలు సమయం పడుతుంది మొత్తం అంతా తిరగడానికి. మొత్తం అయితే నేను కవర్ చేయలేకపోయాను సమయం సమయాభావం వల్ల.
ఇదంతా కూడా రోడ్ పక్కనే దుకాణాలు వేసి అమ్ముతున్నారు. మనం ఇంతకుముందు చూపించిందంతా కూడా లోన గ్రౌండ్, పెద్ద గ్రౌండ్ కింద ఉంటుంది. అందులో వేసిన దుకాణాలు చూపించాము. ఇది రోడ్డు పక్కన అన్నమాట. ఎక్కువగా కాయగూర షాపులే కనపడుతున్నాయి మొత్తం. మధ్యాహ్నం ఒంటి గంట ఎంతో అవుతుంది. ఎండ చాలా ఎక్కువగా ఉంది. పగటిపూట ఎండ, నైట్ ఏమో చలి చాలా బీభత్సంగా ఉంటుంది ఈ అరకు ప్రాంతంలో, వేసవకాలం అయినా సరే. ఇప్పటి వరకు అరకు మార్కెట్ మొత్తం మీకు కాకపోయినా మొత్తం సెవెంటీ పర్సెంట్ మీకు కవర్ చేసి చూపిస్తున్నాను. మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.